ఆస్తి మొత్తం అఖిల్ పేరు మీద ఉందని నీకు తెలిసిపోయింది కదా, అందుకే విరూపాక్షి అమ్మమ్మ మహారథి మామయ్య కలిసి నిన్ను చంపేయడం నా కళ్ళారా చూశాను. అక్కడే ఉన్న నన్ను చూస్తే వాళ్ళు నన్ను కూడా చంపేస్తారని భయపడి అక్కడి నుంచి పారిపోయాను. కానీ చనిపోయిన నువ్వు బ్రతికి ఎలా వచ్చావు? ఒకవేళ బ్రతికుంటే ఇన్ని రోజులు ఎక్కడున్నావు? ఇప్పుడు వాళ్ళు చంపారని తెలుసు కూడా వాళ్ళతో నువ్వు మంచిగా ఎలా మాట్లాడగలుగుతున్నావని తను అడుగుతూ ఉంటుంది. మయూక మాట్లాడిందంతా గీత రికార్డ్ చేసి పెట్టుకుంటుంది. పరిమళం ఇలా అనుకుంటుంది, అమ్మా ముసల్దానా, ఆరోగ్యం బాగాలేక గీత చనిపోయిందని అబద్ధం చెప్పావా? అంటే ఆస్తి కోసం మీరే చంపేశారన్నమాట, చెప్తా మీ పని అని అనుకుంటుంది. ఇక మహారథి విరూపాక్షి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ పరిమళాన్ని అడ్డు పెట్టుకుని అఖిల్ చేత ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టించుకుంటే ఆస్తి మొత్తం మనదైపోతుంది. తర్వాత దీన్ని ఎంత తొందరగా ఇక్కడి నుంచి పంపించేస్తే అంత మంచిదని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో అక్కడికి వచ్చిన పరిమళం అయితే తల్లి కొడుకులు ఏదో గూడు పుటాని మాట్లాడుకుంటున్నట్టున్నారు అని అడుగుతుంది. ఇక విరూపాక్షి అయితే ఏం లేదు, నువ్వు వచ్చిన తర్వాత మా అఖిల్ తొందరగా కోలుకున్నాడు, దాని గురించే మాట్లాడుకుంటున్నాం. ఇదిగో ఈ డాక్యుమెంట్స్ మీద అఖిల్ చేత సంతకం పెట్టించావంటే రేపే నువ్వు వెళ్ళిపోవచ్చు అని విరూపాక్షి అంటుంది. ఓహో, అఖిల్ పేరు మీద ఉన్న ఆస్తి మొత్తాన్ని కొట్టేయాలని ప్లాన్ చేస్తున్నారా అని గీత అడుగుతుంది. ఇక ఆ మాటకి వాళ్ళైతే ఆశ్చర్యపోతారు. నాకంతా తెలిసే ముసలి, ఈ యావదాస్తి అఖిల్ పేరు మీదే ఉంది, అది తెలిసిపోయిందనే గీతని మీరే చంపేశారు, నాకన్నీ తెలుసు. ఇవన్నీ బయట చెప్పకుండా ఉండాలి అంటే ఈ మొత్తం ఆస్తిలో నాకు టెన్ పర్సెంట్ వాటా ఇవ్వాలి అని అడుగుతుంది. ఇక విరూపాక్షి అయితే ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అసలు అని అంటూ ఉంటే ఇక మహారథి కూడా ఆధారాలు లేకుండా సాక్ష్యాలు లేకుండా మమ్మల్ని దోషులు చేశావంటే మర్యాదగా ఉండదని అంటూ ఉంటాడు. ఇక గీత అయితే తన ఫోన్లో ఉన్న రికార్డుని వినిపిస్తుంది. మయూక మాట్లాడిన మాటలన్నీ వాళ్ళిద్దరూ వింటారు. నేనే పెద్ద దొంగని, నన్నే మోసం చేయాలని చూస్తే ఊరుకుంటానా? నేను చెప్పినట్లు డాక్యుమెంట్స్ రెడీ చేయండి, అప్పుడు రెండింటి మీద ఒకేసారి అఖిల్ చేత సంతకం పెట్టిస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ తన ఫోన్లో రికార్డింగ్ ఆన్ చేసి అక్కడే పెట్టి వెళ్ళిపోతుంది. ఇక గీత అటు వెళ్ళిపోగానే వీళ్ళిద్దరూ మళ్ళీ మాట్లాడుకుంటారు. దొంగతనాలు చేసుకునే దీన్ని తీసుకొచ్చి ఇంట్లో తీసుకొచ్చి పెట్టాను కదా, అందుకే నాకు తలనొప్పిలాగా తయారైంది. ఆ గీతని చంపినట్లే దీన్ని చంపేయాలి, దీంతో పాటు ఆ మయూకను కూడా చంపేస్తే మనకు శత్రుశేషం ఉండదు, ఈ ఆస్తి మన గుప్పెట్లో వచ్చేలాగా మనం చేసుకోవాలని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. గీత మళ్ళీ లోపలికి వస్తుంది. వచ్చి తన ఫోన్ ఎత్తుకుని వాళ్ళని బెదిరిస్తుంది. నన్ను మోసం చెయ్యాలని చూస్తే ఇప్పుడు మీరు మాట్లాడుకున్న మాటల్ని అందరికీ వినిపించేలా చేస్తాను అని వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటల్ని రికార్డింగ్ ఆన్ చేసి వాళ్ళకే వినిపిస్తుంది. ఇక వాళ్ళైతే భయపడిపోతారు. చెప్పండి, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? నేను చెప్పినట్లు చేస్తారా లేక ఈ రికార్డింగ్ ఎత్తుకుపోయి అందరికీ వినిపించమంటారా అని అంటుంది. ఇక వాళ్ళిద్దరూ ఒకేసారి వద్దు అని గట్టిగా అరుస్తారు.
అయితే ఈ ఆస్తిలో టెన్ పర్సెంట్ నాకు ఇస్తున్నట్లుగా డాక్యుమెంట్స్ రెడీ చేసి పెట్టండి, రెండింటి మీద ఒకేసారి సంతకం పెట్టిస్తానని చెప్పి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తను వస్తూ ఉంటే అఖిల్ ఎదురుపడతాడు. ఇక అఖిల్ని చూసి, ఈ అఖిల్ నన్ను వదిలేలా లేడు, మళ్ళీ ఏం ప్రశ్నలేసి విసిగిస్తాడో ఏమో అని అనుకుంటూ ఇక అఖిల్ని చూసి, అఖిల్ నువ్వు ఇంకా నన్ను నమ్మట్లేదా? ఇంట్లో ఎవ్వరూ నన్ను నమ్మట్లేదు, నేను గీత కాదు అని, నా ప్రవర్తన వేరేలాగా ఉందని అంటున్నారు. నేను బ్రతికినందుకు సంతోషపడాలా, లేక తిరిగి ఇంటికొస్తే నన్ను ఇలా అవమానిస్తూ మాట్లాడుతున్నందుకు బాధపడాలా? నేను బ్రతకడమే తప్పైపోయింది కదా, ఈ ఇంట్లో నా వాళ్ళు ఉన్నారు అనుకొని ఇక్కడికి రావడమే తప్పైపోయిందా చెప్పు అఖిల్ అని గీత అడుగుతూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే, లేదు గీత, నేను పూర్తిగా నిన్ను నమ్ముతున్నాను అని అంటాడు. బాధపడుతున్న గీతని ఓదార్చి కాఫీ తీసుకొస్తానుండు గీత అని లోపలికి వెళ్ళి కాఫీ తీసుకొచ్చి ఇద్దరు తాగుతారు. మయూక జాగృతితో చెప్తూ ఉంటుంది, తను నా చెల్లి గీత కాదత్తయ్య, నా చెల్లి గురించి నాకు బాగా తెలుసు, మేము ఒకే ఇంట్లో పుట్టి చాలా సంవత్సరాలు కలిసే పెరిగాం, నా చెల్లి ఎలా ఉంటుందో ఎలా ప్రవర్తిస్తుందో నాకు తెలుసు, కానీ తనని చూస్తుంటే తన ప్రవర్తన మాట తీరు వేరుగా ఉంది, తను నా చెల్లి కాదని నాకు బలంగా అనిపిస్తుందని చెప్తూ ఉంటుంది. అంతలో అటుగా వచ్చిన గీత, ఇంకా నేను నీ చెల్లి కాదు అని అనుకుంటున్నావా? నన్ను అలా అనుమానిస్తున్నావా? ఇప్పటికైనా మారక్క, నేను నీ చెల్లి కాదు అనడానికి బలమైన సాక్ష్యాధారాలుంటే చెప్పక్క. నన్నెవరో చంపేశారు అని చెప్పావు, ఆ చంపింది ఎవరో నీకు తెలిస్తే చెప్పక్క, చూశానని చెప్పావు కదా, నువ్వు చూసిన విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పు అని గీత అడుగుతూ ఉంటుంది. ఇక మయూక అయితే భయపడిపోతుంది. మనసులో ఇలా అనుకుంటుంది, మహారథి మామయ్య విరూపాక్షి అమ్మమ్మ ఇద్దరూ కలిసి నిన్ను చంపేశారు అన్న విషయాన్ని ఇప్పుడుగానే నేను చెప్పానంటే వాళ్ళు నన్ను కూడా చంపేస్తారు అని అనుకుని పైకి మాత్రం కంగారు పడిపోతూ గీత వైపు, అప్పుడే వస్తున్న మహారథి విరూపాక్షి వైపు చూస్తూ ఉంటుంది. గీత మాత్రం, చెప్పక్క నన్ను ఎవరు చంపారు, నీకు తెలిస్తే చెప్పు, నీకు తెలిసిన విషయాన్ని అందరికీ చెప్పడానికి ఎందుకంత భయపడిపోతున్నావు చెప్పు అని అడుగుతూ ఉంటుంది. కానీ మహారథి విరూపాక్షి మాత్రం ఎక్కడ చెప్పేస్తుందో అని కంగారు పడుతూ ఉంటారు. కానీ మయూక చెప్తే తనని కూడా చంపేస్తారని భయపడి నాకేమీ తెలీదు, నాకు ఏ నిజమూ తెలీదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మహారథి అయితే అయితే తను గీతే కదా, ఆ విషయం అన్నా చెప్పు అని అంటాడు. ఇక మయూక భయపడిపోతూ అవును తను గీతే, తను నా చెల్లెలే అనేసి అక్కడి నుంచి కంగారుగా వెళ్ళిపోతుంది. గీత వాళ్ళమ్మ మహారథి ఇంటికొచ్చి గీతని అఖిల్ని తన ఇంటికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. అఖిల్ గీతల చేత మా ఇంట్లో పూజ చేయించాలి అనుకుంటున్నాను, ఇంటికి పంపించండి అని వాళ్ళమ్మ అడుగుతూ ఉంటే మహారథి అయితే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకునే రకాలు మీరు అని తిడుతూ ఉంటాడు. కానీ జాగృతి మాత్రం నేనే వీళ్ళిద్దరి చేత పూజ చేయించాలి అనుకున్నాను, కానీ అనుకోకుండా మీరే వచ్చి పూజకు పిలుస్తున్నారు, తప్పకుండా వాళ్ళిద్దరినీ మీ ఇంటికి పూజకు తీసుకెళ్ళండి వదిన గారు అని జాగృతి చెప్తూ ఉంటుంది. గీత రూపంలో ఉన్న పరిమళం మాత్రం నేను వెళ్ళను అని గట్టిగా అరుస్తుంది.